హాయ్ ఫ్రెండ్స్, Naa krushi ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ ఆవు చూస్తున్నారు కదా, ఈ ఆవుని మా నాన్నగారు తెచ్చారు. ఈ ఆవు అమ్మడానికే తెచ్చాము. మీలో ఎవరికైనా ఈ ఆవు కావాలంటే అడ్రస్ కూడా చెప్తాను. ముందు ఈ ఆవు ఎలా ఉందో చూడండి. ఈ ఆవు మొత్తం కూడా ఎరుపు రంగులో ఉంది. అక్కడక్కడ తెల్లటి మచ్చలు కూడా ఉన్నాయి. చూడండి ఈ ఆవు. ఫ్రెండ్స్, ఈ ఆవుకి దూడ కూడా ఉంది. దూడ కూడా మీకు చూపిస్తాను. దూడ కూడా మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూర్చుండేదే ఈ దూడని, ఈ ఆవు యొక్క దూడ ఇదే ఇక్కడ కూర్చుంది చూడండి. ఇది కూడా ఆవులాగానే తల్లిలాగానే ఎరుపు రంగులో అదేవిధంగా తెల్లటి మచ్చలతో ఉంది. అయితే ఈ ఆవు దూడ మరియు ఆవు రెండు కలిపి మేము అమ్మేస్తాము, అమ్మడానికే తెచ్చాము ఇవి. మా దగ్గర ఇంకా ఉన్నాయి. ఈ తెల్ల దూడ కూడా కనిపిస్తుంది కదా, ఆ తెల్ల దూడ కూడా మనదే. ఏమంటే ఆ తెల్ల దూడని మనమేం అమ్మము, అది ఇంటి దూడని అలాగే ఉంటుంది. చూపిస్తాను అది కూడా చూడండి. ఇదిగో చూడండి, ఇదే ఆ తెల్ల దూడ. ఇది మన ఇంటి ఆవు యొక్క దూడ ఇది. దీన్నైతే అమ్మం ఫ్రెండ్స్, జస్ట్ అట్లా చూడ్డానికే, చూపించడానికే తీస్తున్నాను ఈ వీడియో. ఈ దూడ యొక్క తల్లి కూడా ఉంది ఫ్రెండ్స్, దాన్ని కూడా చూపిస్తాను. ఆ తల్లి, ఈ దూడ యొక్క తల్లి కూడా మామూలుగా తెలుపు రంగులోనే ఉంది. అది కూడా చూస్తాను, ఈ వీడియోలోనే ఉంది, చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే ఆ తెల్ల దూడ యొక్క తల్లి ఇదే. ఇది కూడా తెలుపు రంగులోనే ఉంది. అయితే ఒక విషయం ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే అమ్మము. నేను ముందు చూపించాను కదా, ఎరుపు రంగులో ఉండేటువంటి ఆవు, ఆ ఆవు అయితే అమ్ముతాము. అది అమ్మడానికి తెచ్చాము వ్యాపారానికి. ఇదైతే అమ్మము, ఇది ఇంటి ఆవు. జస్ట్ అట్లా చూడండి దీన్ని. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఆవులు ఎద్దుల వీడియో కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి.